మందపై చిరుత దాడి, గొర్రెను ప్రాణాలతో వదిలేసి వెళ్లిన చిరుతపులి, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఫారెస్ట్ అధికారులు. గతంలో పులి దాడికి చనిపోయిన గొర్రెకు ఇప్పటి వరకు నష్టపరిహారం రాలేదు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో సత్యమ్మ దేవాలయం సమీపంలో ఉన్న గొర్రెల మందపై మరోసారి చిరుతపులి మెరుపు దాడి చేసి పెద్ద గొర్రెను లాక్కెళ్లేందుకు ప్రయత్నించి ప్రాణాలతో వదిలేసి వెళ్లిన సంఘటన శనివారం నాడు రాత్రి చోటు చేసుకుంది. కోసిగికి చెందిన గొర్రెల కాపరి దస్తగిరికి 80 గొర్రెలు ఉన్నాయి. చాలా ఏళ్ల నుండి గొర్రెలే జీవనాధారంగా జీవిస్తున్నారు. కోసిగి తిమ్మప్ప కొండ సమీపంలో గల సత్యమ్మ గొంది దగ్గర పెద్ద కంచె వేసి ఒక గేటు పెట్టుకుని గొర్రెల షెల్టర్ ఏర్పాటు చేసుకుని కొంతకాలంగా గొర్రెలను అక్కడే నిలుపుతాడు. రాత్రి గొర్రెలను దొడ్డిలో వేసి గేటు వేసి భోజనానికని ఇంటికి వెళ్లి వచ్చేలోగా చిరుతపులి కొండల్లో నుంచి వచ్చి గేటు ఎగిరి మేకల మందపై దాడి చేసి పెద్ద గొర్రెను గొంతు పట్టి లాక్కెళ్లేందుకు ప్రయత్నించగా కుక్కల దాడికి ముళ్ల కంపలోనే ప్రాణాలతో వదిలేసి వెళ్లినట్లు దస్తగిరి తెలిపారు. గతంలో కూడా తన గొర్రెను చిరుతపులి చంపివేస్తే ఫారెస్ట్ అధికారులు పోస్టుమార్టం నిర్వహించినా తనకు ఇంతవరకు ఎటువంటి నష్టపరిహారం అందలేదన్నారు. గత 3 సంవత్సరాలుగా కోసిగి మండలంలో సంచరిస్తున్న చిరుత పులులను గురించి ఎన్నిసార్లు ఫారెస్ట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా నేటి వరకు చర్యలు శూన్యమని ఆయన అన్నారు. కొన్ని రోజుల క్రితం అధికారులు చిరుతపులుల జాడ కనుగొంటామని కెమెరాలు సైతం ఏర్పాటు చేసి ఆ తర్వాత కనిపించకుండా పోయారని, ఇప్పుడైనా అధికారులు స్పందించి కోసిగి ప్రాంతంలో సంచరిస్తున్న చిరుత పులులను బంధించి అటవీకి తరలించాలని అన్నారు.
నేను అన్నం తిన్నాకనే ఇంటికి పోయినాను. గొర్రెలు కాస్తుంటే ఒక 80 జీవాలు ఉన్నాయి. 80 జీవాలు ఉంటే 4 కుక్కలు ఉన్నాయి. 4 కుక్కలు ఉంటే అది కరెంటు వేరు దాంట్లోన వచ్చింది. వచ్చి కేసి గేట్ ఎగిరి గొర్రెని పట్టి ఆ కళ్ళు మరి కళ్ళు అది వేసి మరి గేట్ ఎగిరి పోయింది. నన్ను అన్నం తిని తావాలని చూసి ఇంకా అన్నం కానీ తినలేదు. ఇంకా అదే బండి వేసుకుని అదే వచ్చినాను. వచ్చాకల్లా ఇంక పోయింది గొర్రె. ఇంకా అది కళ్ళ పడింది. మరి పట్టుకొచ్చి ఇది మరి దొడ్లోకి ఇడిస్తే మరి ఇంజక్షన్ వేసినాను రాత్రి. అయినా కూడా అది బతుకుతుందో బతుకుదో రెండు ఆప్షన్లు ఉంటాయి. అది ఇప్పుడు చచ్చిపోతుందో రేపు చచ్చిపోతుందో, మేలు మేలు గాయాలు అయినాయి. మరి దీనికి సమాచారం ఎట్లా ఏమనేది ఫారెస్ట్ అధికారులకు చెప్తుంటే వాళ్ళు ఏం పట్టించుకునే వాళ్ళు. ఏమో కానీ తినిండే గొడుగోలు కొట్టుక తినిండే, తింటే కానీ దానికి నష్టపరిహారం అన్నీ లీస్ట్ అవన్నీ ఇచ్చినారు. ఇచ్చినా కానీ అమౌంట్ అనేది రాలేదు. దీనికి సమాచారం ఎట్లా ఏమనేది అందరిని అడిగి అడిగి సాలైపోయింది. మరి ఇంక మేము ఏం చేయాలి? ఇంక లాస్ట్కి ఇంక ఇట్లా అమ్మకాలని అనిపిస్తుంది ఒక్కొక్కరి. ఇంక ఏం చేయాలి మేము?